Guppedantha Manasu Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సూపర్ హిట్ సీరియల్కి బుల్లితెర ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పొచ్చు. ఈ సీరియల్కి అంత క్రేజ్ రావడానికి కారణం మాత్రం రిషి వసుధారులు అన్నది అభిమానుల మాట. రిషిగా ముఖేష్, వసుధారగా రక్ష ప్రేక్షకుల హృదయాలకు బాగా దగ్గరయ్యారు. అయితే గత కొద్ది రోజులుగా గుప్పెడంత మనసు సీరియల్ పైన ప్రేక్షకులు ఇంతకు ముందులా అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు అన్నది గట్టిగా చెప్పొచ్చు. అలా జరగటానికి ప్రధాన కారణం సీరియల్లో మెయిన్ క్యారెక్టర్ అయిన ముఖేష్ కొద్ది రోజులుగా సీరియల్ కి దూరంగా ఉండటమే. రిషికి హెల్త్ బాగోలేదు, సర్జరీ జరిగింది అని, సీరియల్ టీంతో జరిగిన గొడవల వలన మానేశాడు అని ఇలా రకరకాల రూమర్స్ వచ్చాయి. వాటిపైన ముఖేష్ కూడా ఇలాంటివి నమ్మొద్దు అని ఒక పోస్ట్ కూడా చేశారు. అయితే ఇన్ని రోజులుగా రిషి లేకపోయినా సీరియల్ చూస్తున్న ప్రేక్షకులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. గత కొంతకాలంగా మధ్యాహ్నం 12:30 ప్రసారమవుతున్న ఈ సీరియల్ ని జూన్ 3 నుండి పాత టైం అయిన సాయంత్రం 6 గంటలకు మారుస్తున్నారట. ఈ మార్పుకి ఒక ప్రధాన కారణం కూడా ఉంది అని సమాచారం. నెక్స్ట్ మంత్ నుండి సీరియల్లోకి రిషి అడుగు పెట్టబోతున్నాడట. అందుకే సీరియల్ టైమింగ్ ని చేంజ్ చేసినట్లు తెలుస్తోంది. మధ్యాహ్నం ప్రసారం చేయడం వలన టీఆర్పీ రేటింగ్స్ కూడా తగ్గాయి. మళ్లీ రిషిని తీసుకువచ్చి సీరియల్ ని సాయంత్రం ప్రసారం చేసి ఎప్పట్లా రికార్డు టీఆర్పీ సాధించాలి అన్నది సీరియల్ టీం ప్లాన్ అని తెలుస్తోంది. ఈ న్యూస్ తెలుసుకున్న అభిమానులు నీకోసం వెయిట్ చేస్తున్నాం రిషి సార్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి రిషి రీఎంట్రీ పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.